హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుదామంటే చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అంటే మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. ఇకపోతే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రామరాజు వేదవతిని గుడికి పంపిస్తూ ధీరజ్తో, రే నేను పక్కన లేకుండా మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది లేదురా, నాకు మిల్లులో అర్జెంట్ పని ఉండడం వల్ల నిన్ను తోడుగా పంపిస్తున్నాను. అసలే మీ అమ్మకి కంగారు ఎక్కువ, చిన్న చిన్న విషయాలకే ఊరికే టెన్షన్ పడుతుందిరా, అందుకే నువ్వు ప్రతి క్షణం మీ అమ్మ పక్కనే ఉండరా అని తనైతే చెప్తాడు. అప్పుడు ధీరజ్, నాన్న అమ్మని అలా చూసుకో ఇలా చూసుకో అని నువ్వు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు నాన్న, మా అమ్మని నేను నీకంటే జాగ్రత్తగానే చూసుకుంటాను అని తనైతే చెప్తాడు. అప్పుడు రామరాజు, సరే నేను నిన్ను నమ్ముతున్నాను, జాగ్రత్తగా వెళ్ళి రండి అని చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు వేదవతి అక్క వేదవతిని చూస్తూ, మన ఇంటి పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని పెళ్లికి పిలవలేదా అంటే అవమానంగా ఉంటుంది కదా, అందుకే వారందరికీ ముఖం చూపించలేక ముఖం చాటేస్తున్నారు అంటూ వేదవతిని మరింత బాధ పెడతారు. దాంతో ధీరజ్కి చాలా కోపం వస్తుంది. మీరు పిలవలేదనో పలకరించట్లేదనో వెళ్ళట్లేదు, మీ ఓవర్ యాక్షన్ చూడలేక చచ్చిపోతున్నాం, అందుకే 2 రోజులు ప్రశాంతంగా ఉండొచ్చని వెళ్తున్నాం అని గట్టిగానే సమాధానం చెప్తాడు. దాంతో రామరాజు, రే నేనేం చెప్పాను అది చూడరా, ముందు బయలుదేరండి అని అంటాడు. అప్పుడు వేదవతి వాళ్ళ అక్క, ఒక్క అనాథగాడితో వెళ్లిపోవడం వల్ల ఏం కోల్పోవాల్సి వచ్చిందో ఇప్పటికైనా అర్థమైంది అనుకుంటాను అని అంటుంది. దాంతో ధీరజ్ సమాధానం చెప్పాలని చూస్తాడు. కానీ రామరాజు మాత్రం ఆ గొడవ వద్దనుకొని వాళ్ళని గుడికి అయితే పంపిస్తాడు. ఇద్దరు ఉంటే తర్వాత ప్రేమ ఒంటరిగా కూర్చొని తన గదిలో బాధపడుతూ ఉంటుంది. కళ్యాణ్ పదే పదే కాల్ చేశాడు, కానీ ప్రేమ మాత్రం ఆన్సర్ చేయదు. దాంతో కళ్యాణ్కి అనుమానం వస్తుంది. ఎందుకంటే అమ్మా నాన్నలు కుదిర్చే పెళ్లి చేసుకుంటుంది అని ఒక డౌట్ వస్తుంది కాబట్టి నిన్నంత తేలిక వదిలేది లేదు, నిన్ను నమ్మడం కోసమే ప్రేమ పేరుతో నేను ట్రాప్ చేశాను అంటూ తనని ఎలా వదిలేస్తాను అనుకుని తన గదిలోకి వాటర్ can తీసుకుని వస్తాడు. కానీ విశ్వ ఆపి, ఎవరా నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే వాటర్ can తెచ్చానని తన అయితే చెప్తాడు. దాంతో విశ్వ, పైకి ఎందుకు వెళ్తున్నావురా, కిచెన్ అక్కడ ఉంది కదా అటు వెళ్ళు అంటూ చాలా కోపం చేస్తాడు. దాంతో కళ్యాణ్ ఆ వాటర్ can kitchen లో పెట్టేసి ఎవరికి డౌట్ రాకుండా ప్రేమ గదిలోకి అయితే వెళ్తాడు. కళ్యాణ్ ని చూడగానే ప్రేమ చాలా టెన్షన్ పడుతూ నువ్వు ఎందుకు వచ్చావు అని అంటుంది. దాంతో కళ్యాణ్, 10 నిమిషాలకు ఒకసారి నీకు కాల్ చేస్తాను, వందల కొద్ది నీకు మెసేజ్ పెట్టాను, నీ వైపు నుండి రిప్లై రాలేదు, రెస్పాండ్ కూడా కాలేదు, మరి నీ కోసం రాకుండా ఎలా ఉంటాను అనుకుంటున్నావు అని అంటాడు. దాంతో ప్రేమ, మా వాళ్ళు చూస్తారు, నువ్వు వెళ్ళు ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. అప్పుడు కళ్యాణ్ ఏమో, నేను వెళ్ళకపోతే ఏం చేస్తావు, మీ వాళ్ళు చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటావా, నీ మీద నాకెంత ప్రేమ ఉంటే ఈ టైంలో ఇలాంటి పరిస్థితులు నేను ఇక్కడికి వస్తాను, అది ఆలోచించావా, వెళ్ళిపోదాం పదా, ఏ గుళ్ళో అయినా మనం పెళ్లి చేసుకుందాం అంటూ ప్రేమని ఫోర్స్ చేస్తాడు. దాంతో ప్రేమ, నువ్వేం మాట్లాడుతున్నావు కళ్యాణ్, నన్నే ఇంట్లోంచి వచ్చేయమంటున్నావా అని అంటుంది. దాంతో కళ్యాణ్, ప్రేమ, మన ప్రేమ గెలవడానికి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న మనం కలిసి బ్రతకడానికి మనకి ఇంతకంటే మరొక మార్గం లేదు, వెళ్దాం పదా అని అంటాడు. దాంతో ప్రేమ, కళ్యాణ్ నేను అలా చేస్తే మా వాళ్ళ పరువు పోతుంది, నేను నలుగురిలో తలెత్తుకుని తిరగలనా అని అంటుంది. దాంతో కళ్యాణ్, నేను ప్రాణంగా ప్రేమించిన పాపానికి మరి నన్నేం చేయమంటావు, పోనీ చచ్చిపోమంటావా అంటూ బ్లాక్ మెయిల్ చేస్తాడు. అప్పుడు ప్రేమ చాలా బాధపడుతుంది. కళ్యాణ్, నా బాధ నీకు అర్థమవుతుందా, దయచేసి నా బాధ అర్థం చేసుకో, మా వాళ్ళందరికీ నేనంటే ఎంత ప్రేమో అంతే నమ్మకం, నేను వాళ్ళ పరువుకి ప్రతిరూపం అనే నమ్మకంలో వాళ్ళు ఉంటున్నారు, నేను నీతో వచ్చేసి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయలేను, నా కారణంగా వాళ్ళు తలదించుకుంటే నేను తట్టుకోలేను, దయచేసి అర్థం చేసుకో అంటూ దండం పెడుతుంది. కానీ అంతలోనే వాళ్ళ నాన్న సేనాపతి డోర్ కొడతాడు.
ప్రేమకి ఏం చేయాలో అర్థం కాక కళ్యాణి వెంటనే దాచిపెడుతుంది. తర్వాత నాన్న రాగానే ఏంటి నాన్న అంటే అప్పుడు సేనాపతి తన కూతుర్ని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఏం లేదమ్మా, మనసు ఎందుకు దిగులుగా అనిపించింది, ఒకసారి నేను చూడాలనిపించింది. తెల్లవారితే నీ పెళ్లి, నా కూతురి పెళ్ళైన తర్వాత ఒక కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నందుకు కన్న తండ్రిగా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నా కూతురు వెళ్లిపోతున్నందుకు మరోవైపు బాధగాను ఉందమ్మా. నిన్ను చూడకుండా ఉండడం అంటే నాకే కాదమ్మా, ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా కష్టం. అలాంటి నువ్వు అత్తారింటికి వెళ్ళిపోతే ఎలా ఉండగలమో ఏంటో. ఆయన కొన్ని బాధలను భరించిన కష్టం అయినా సరే భరించక తప్పదు కదమ్మా అంటూ చాలా బాధపడతాడు. తర్వాత ప్రేమను త్వరగా పడుకోమని చెప్పేసి తను అక్కడే నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ప్రేమ డోర్ వేయాలని చూస్తుంది. కానీ సేనాపతి మళ్ళీ వస్తాడు. అదేంటమ్మా అలా ఉన్నావు, నీ ముఖంపై చెమటలేంటి అని అంటాడు. దాంతో ప్రేమ ఒక్కబోస్తుందని చెప్పేసి అబద్ధం అయితే చెప్తాడు. తర్వాత నాన్న వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణి, నువ్వు చూసావు కదా మా నాన్న ఎంత ఎమోషన్ అవుతున్నాడో, నేను అత్తారింటికి వెళ్తే నేను నన్ను చూడకుండా ఉండలేనని చెప్పేసి బాధపడుతున్నాడు కదా, అలాంటిది నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తను తట్టుకోగలరా? అందుకే దయచేసి అర్థం చేసుకో, ఈ జన్మకి మన ప్రేమ ఇంతేననుకొని వెళ్ళిపో అంటూ బ్రతిమిలాడుతుంది. ప్రేమ ఎంతగా చెప్పినా కూడా కళ్యాణ్ మాత్రం వినిపించుకోడు. నువ్వు లేని జీవితం నాకు శూన్యం, నువ్వు లేకుండా బ్రతకడం అంటే నరకం, అలాంటి పరిస్థితి వస్తే నేను చచ్చిపోతాను, నీకు దూరం అవ్వడం అంటే నేను చచ్చిపోవడమే ప్రేమ అంటూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి ఒక ఫ్లవర్ వాజ్ తీసుకొని దాన్ని పగలగొట్టి చనిపోవాలని ట్రై చేస్తాడు. దాంతో ప్రేమ, ప్లీజ్ కళ్యాణ్, నువ్వు అసలు ఏం చేస్తున్నావు, నన్ను అర్థం చేసుకో అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. కానీ కళ్యాణ్ మాత్రం, ప్రేమ నువ్వెప్పుడు నాతో రాకపోతే నేను బయటికి వెళ్ళగానే ఖచ్చితంగా చచ్చిపోతాను, నేను అక్కడో ఇక్కడో చచ్చిపోవడం ఎందుకు, నీ కళ్ళ ముందే చచ్చిపోతాను, నీ మీద నాకెంత ప్రేమ ఉందో నా మరణం ద్వారా నీకు నిరూపిస్తాను అంటూ బెదిరిస్తాడు. దాంతో ప్రేమ ఏడుస్తూ, నా మేనత్త నన్ను ఎంతో ప్రేమతో పెంచింది, నేనంటే తనకి పంచ ప్రాణాలు, నాకు ఇప్పుడు పెళ్లి సంబంధం చూసింది కూడా మా అత్తే, ఆయన నేను ఇప్పుడు నీతో వచ్చేస్తే మా అత్త బ్రతకలేదు అంటూ ఏడుస్తుంది. కానీ కళ్యాణ్ మాత్రం వినిపించుకోడు. సరే నువ్వు మీ వాళ్ళు చూసిన సంబంధమే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు, నాకు కావాల్సింది కూడా అదే, కానీ నువ్వు లేకుండా నేను బ్రతకలేను, అందుకే నన్ను చచ్చిపో నీవు అంటూ చనిపోతానంటూ బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ప్రేమ ఏడుస్తూ, ఇప్పటికే మా చిన్న మేనత్త విషయంలో 25 ఏళ్లుగా మానసిక క్షోభను అనుభవిస్తున్నారు, అలాంటి క్షోభ నేను మళ్ళీ వాళ్ళకి ఇవ్వలేను, మా వాళ్ళు పరువే ప్రాణంగా బ్రతుకుతున్నారు, నేను ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు ప్రాణాలతో ఉండరు, నా స్వార్థం కోసం వాళ్ళ జీవితాలని బలి తీసుకోలేను, దయచేసి నన్ను అర్థం చేసుకో అంటూ చాలా ఏడుస్తుంది. కానీ కళ్యాణ్ మాత్రం వినిపించుకోకుండా తను చనిపోతానంటూ తన చేతికి కట్ చేసుకుంటాడు. దాంతో ప్రేమ చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు కళ్యాణ్, చూడు ప్రేమ, మన ముందు రెండే ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి నువ్వు నాతో రావడం, రెండు నేను నీ ముందే చనిపోవడం, నేను నా ప్రాణాలు రెండు నీ చేతిలోనే ఉన్నాయి, నీ నిర్ణయమైనా కావాలి, నువ్వు నాతో వస్తావా లేదా నన్ను చనిపోమంటావా అంటూ ఆ ఫ్లవర్ వాజ్ ను తన గొంతుపై పెట్టుకుంటాడు. దాంతో ప్రేమ చాలా టెన్షన్ పడుతూ తప్పని పరిస్థితుల్లో వస్తానని చెప్తుంది. అప్పుడు కళ్యాణ్ చాలా సంతోషంతో, నేనంటే నీకు ప్రాణం అని తెలుసు, నేను మీ వాళ్ళకంటే నేను ప్రాణంగా చూసుకుంటాను, నేను మహారాణిలా చూసుకుంటాను, వెళ్ళి బట్టలు సర్దుకో అని చెప్తాడు. అమాయకురాలైన ప్రేమ వస్తానని చెప్తుంది. మరి రేపటి వీడియోలో ధీరజ్ ఎలా అడ్డుకుంటాడో తెలుస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు.